వార్తలకు పునఃస్వాగతం. కోల్కతాలో జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటనను నిరసిస్తూ దేశవ్యాప్తంగా వైద్యులు నిరసన కొనసాగుతుండగా ఇటు రాష్ట్రంలోనూ ఓపీ సేవలు బంద్కు జూనియర్ డాక్టర్లు పిలుపునిచ్చారు. తెలంగాణ వ్యాప్తంగా నేడు ఓపీ సేవలు బహిష్కరిస్తున్నట్లు జూనియర్ డాక్టర్లు ప్రకటించారు. ఈ మేరకు ప్రభుత్వానికి జూడాలు నోటీసులు అందించారు. దీంతో ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్య సేవలకు అంతరాయం కలిగే అవకాశం ఉండటంతో ప్రత్యామ్నాయ ఏర్పాట్లపై అధికారులు దృష్టి పెట్టారు. కాగా హత్యాచార ఘటనలో నిజనిజాలు నిగ్గు తేల్చేందుకు సిబిఐ రంగంలోకి దిగింది. సిబిఐ బృందం ఇవాళ కోల్కతాకు వెళ్లి ఘటనకు సంబంధించిన వివరాలను సేకరించనుంది. మరోవైపు కోల్కతా అత్యాచార ఘటన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం సైతం అన్ని రాష్ట్రాలకు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఎన్ఎంసీ మార్గదర్శకాలను రాష్ట్రాలకు పంపిన కేంద్ర ప్రభుత్వం కాలేజీలు, ఆసుపత్రుల్లో భద్రతా విధానాన్ని రూపొందించాలని సూచించింది. వైద్యులు, వైద్య విద్యార్థులు, సిబ్బందికి తగిన భద్రత కల్పించాలని సూచించింది. ఓపీడీలతో పాటు బహిరంగ ప్రదేశాల్లో రక్షణ చర్యలకు సంబంధించిన సందేశాలు కనిపించేలా ఏర్పాట్లు చేయాలని ఆదేశించింది. ఏదైనా దాడి జరిగితే వెంటనే కేసు నమోదు చేయాలని, నలభై ఎనిమిది గంటల్లోగా సమాచారాన్ని నేషనల్ మెడికల్ కౌన్సిల్కు పంపాలని కేంద్ర ప్రభుత్వం సూచించింది. అన్ని రాష్ట్రాలు ఈ ఆదేశాలను పాటించాలని తాజా ఉత్తర్వుల్లో కేంద్రం స్పష్టం చేసింది.